Jagtial జిల్లా మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ టీ మోహన్ మున్సిపల్ కార్యాలయంలో స్వచ్ఛత ర్యాంక్ ప్రజల అభిప్రాయాలను స్వచ్ఛత లింక్ ద్వారా తెలుసుకోవడానికి వార్డు ఆఫీసర్లకు, మున్సిపల్ సిబ్బందికి తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి అవగాహన కలిగిస్తూ ప్రజలకు చెత్త వేరు చేసి మున్సిపల్ వాహనాలకు అందివ్వాలని తెలిపారు. కమిషనర్ మాట్లాడుతూ ఏం పారిశుద్ధ్యం, పరిశుభ్రత, స్వచ్ఛత కోసం మా సిబ్బంది నిరంతరం కృషి చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఏమైనా సమస్యలు ఉంటే ఎప్పటికప్పుడు పరిష్కరిస్తున్నాము. మున్సిపల్ ద్వారా మేము అందిస్తున్న సేవలపై ప్రజలు అభిప్రాయాన్ని తెలుసుకునేందుకు స్వచ్ఛ సర్వేక్షణ్ 2024 సర్వే ప్రారంభమైంది. ప్రజలందరూ మెట్పల్లి మున్సిపాలిటీ చేసే పారిశుద్ధ్య పనులను ఫీడ్బ్యాక్ అనగా మీ మొబైల్ ఫోన్ నుండి QR code ఉపయోగించి అభిప్రాయాలను తెలియజేయగలరు. మరియు ఈరోజు 19వ వార్డులో తడి చెత్త, పొడి చెత్త, హానికరమైన చెత్త గురించి ప్రజలకు అవగాహన చేయడం జరిగిందని తెలిపారు.
మీ వద్ద స్మార్ట్ ఫోన్ ఉన్నట్లయితే గూగుల్ ప్లే స్టోర్ నుండి ఉచిత స్వచ్ఛత యాప్ డౌన్లోడ్ చేసుకుని పారిశుద్ధ్య సేవలు పొందగలరు. కమర్షియల్ షాపు నిర్వాహకులు విధిగా రెండు చెత్త డబ్బాలను అమర్చుకుని తడి చెత్తను, పొడి చెత్తను వేరుగా చేసి మున్సిపల్ సిబ్బందికి అందించగలరు. ఈ విధంగా మనమందరం చేయగలిగి మన మెట్పల్లి పట్టణానికి స్వచ్ఛ సర్వేక్షణ. పట్టణ పరిశుభ్రతలో ప్రజల భాగస్వామ్యం అతి ముఖ్యం. కాబట్టి ప్రజలంతా ఇట్టి స్వచ్ఛ సర్వేక్షణ్ పోటీకి సహకరించగలరని కోరుతున్నాం. జారీ చేయువారు కమిషనర్, పురపాలక సంఘం, మెట్పల్లి.